ఇప్పుడు నేను ఫస్ట్ టూ వీలర్ చెప్పాను, హెల్మెట్స్ is a must, మీరు పెట్టుకోండి. ఈ ప్రమాదాలు అనేది రోడ్డు మీద పడడం కాదు, ప్రమాదాలు అంటే మీ మీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. మీ కుటుంబం రోడ్డు మీద పడ్డదంటే ఎప్పుడైనా కానీ ఈ ఈ సేవని మీరు సద్వినియోగం చేసుకోండి. అందరూ బ్లడ్ షుగర్, హెచ్బిఏ వన్సీ అంటే మీకు మూడు నెలల్లో మీ షుగర్ ఎంత లెవెల్ అప్ అండ్ డౌన్స్ ఎంత ఉందో చెప్పేస్తుంది ఒకటేసారి, ర్యాండమ్ అనమాట అది. Lorry owners, owner cum drivers ఎక్కువ ఉన్నట్టున్నారు ఇక్కడ. తర్వాత two wheelers, auto auto rickshaw వాళ్ళు కూడా వచ్చారా? ఆటో రిక్షా ఉంటారు. మీ భార్య, పిల్లలు, మీ అమ్మ, మీ నాయన, మీ మీరు ఇప్పుడు జాబ్ చేసేది ఎవరి కోసం? మీ భార్య పిల్లల కోసమే కదా, మీ తల్లిదండ్రుల కోసమే కదా, మీ ఆరోగ్యం కూడా మీరు చూసుకోవాలి కదా. వీటి వల్ల ఏమవుతుంది? సో నెక్స్ట్ సారీ, ఇక్కడ మన చేర్యాల లారీ అసోసియేషన్ తర్వాత అలాగే మీరు రోడ్డు మీద అక్కడక్కడ నేను చూస్తుంటాను, ఈ లారీస్ వాళ్ళు హైవేలో పక్కకు ఆపుతారు. ఆపండి, డిప్పర్స్ వాడాల. నైట్ పూట నైట్లలో రిఫ్లెక్టర్స్ చేసుకోవాలి. ఈ road safety week two thousand twenty ఫైవ్లో మేము నిర్వహిస్తున్నాము. మేము ప్రతి సంవత్సరం జనవరిలో ఒక్క వారమే మేము చేస్తామన్నమాట. కానీ ఈసారి మాత్రం ఒక నెల వరకు చేయవలసి వచ్చింది. ఎందుకు అంటే ఈసారి ప్రమాదాలు చాలా చాలా అవుతున్నాయి కనుక. ఎందుకంటే పాపులేషన్ ఎక్కువైపోయింది, వెహికల్ స్ట్రెంత్ ఎక్కువైపోయింది. మెయిన్గా ఈ యాక్సిడెంట్ ఈ ఈ టూ వీలర్స్ వాళ్ళకి ఎక్కువ వాళ్ళే చనిపోతున్నారు. ఎందుకంటే హెల్మెట్ లేదు వాళ్ళందరికీ, అలాగే రాంగ్ రూట్లో వస్తున్నారు. అలాగే నాకు దృష్టికి వచ్చింది ఆటో వాళ్ళు కూడా అంత ఓవర్లోడ్లు వేసుకుంటున్నారు అనేసి వాళ్ళని కూడా మేము మా మా దృష్టికి వచ్చింది. మేము తప్పకుండా ఇలాంటి అందరూ డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకోవాలి, ఆర్సీ, ఫిట్నెస్, లైసెన్స్లు టైం టైమ్స్కు మీరంతా మీ మా మా ఆర్టీఓ అధికారులు అడిగ- ఇది అడిగినప్పుడు మీరందరూ అవన్నీ చూపించాలి. అలాగే పర్మిట్ అన్నీ. తర్వాత ముఖ్యంగా ఆ, ఆగిన వాహనంతోటే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. లారీలు ఆ, హైవేలో ఆపడం వల్ల, ఆ తర్వాత వీళ్ళు డిప్పర్లు వేసుకోవడం వల్ల ఈ- ఇవ- ఇవన్నీ ఇది అవుతున్నాయి. అ- అట్లాగే మీరు డిప్పర్స్ కూడా మీరు హైవేలో మీ హెవీ వెహికల్స్ ఏ ఏ వెహికల్ కార్ అయినా ఏదైనా కానీ ఆగినప్పుడు మీరు డిప్పర్స్ లేకుంటే రిఫ్లెక్టర్స్ మీరు అందరూ పెట్టుకోవాలి. అట్లనే మీరు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రాత్రిపూట మీరు మద్యం వేసి ఆ, మద్యం తాగి వెహికల్ నడిపించకూడదు, హెల్మెట్ పెట్టుకోవాలి.
యాహూ! చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే వేలు వేలు పెట్టి కబ్బోర్డ్లు ఇల్లులు కట్టుకుంటారు, కానీ చెదల సర్వీస్ ఎందుకు చేసుకోరో అర్థం కాదు. ఇల్లంతా మొత్తం తినేస్తాయి అవి చెదలు. తినేసిన తర్వాత నెత్తికి చేతులు పెడితే ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు. ఓ ఏదైనా సరే prevention is better than cure అంటారు. ఈ చెద పురుగులు దొంగ బిడ్డలు ఏం చేస్తాయంటే మనకు తెలిసి రావవి, తెలియకుండా లోపల లోపల మొత్తం దెంగి తింటాయి. తిన్న తర్వాత ఇల్లంతా మొత్తం ఖరాబ్ అయిపోయిన తర్వాత అయ్యో ఓ కొడుకో ఓర్నాయన అంటే ఏం చేయలేం. ఇప్పుడు ఇల్లంతా ఖరాబ్ అయిపోయిన తర్వాత చేపించారు అనుకో, ఆ ఖరాబ్ అయింది అయితే వేస్ట్ అయిపోతుంది కదా. అదేదో ముందే చేపించుకున్నారు అనుకోండి, వేస్ట్ కాదనమాట. అది నేను చెప్పేది. ఇందులో చాలా మంది కూడా రేట్లు తక్కువ తీసుకొని కస్టమర్స్ తెలియదు కాబట్టి తక్కువ డోసులు వేసి హార్మ్ఫుల్ కెమికల్స్ వాడి చిన్న చిన్న బిట్లు వాడి ఏదో గిరాకీ రాదు కాబట్టి చేసి వాడేద్దామని చేస్తున్నారు. అది చాలా తప్పు అనమాట. మేము వాడేది వరల్డ్ వైడ్ గా నెంబర్ వన్ కెమికల్స్ వాడతాం. మీకు మా సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. మా సర్వీస్ స్పెషాలిటీ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న, పెద్దవాళ్ళు ఉన్న, పెట్స్ ఉన్న ఎవరైనా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, అంత ఈకో ఫ్రెండ్లీ కెమికల్స్ వాడతాము. అండ్ మేము దీంతో పాటు ప్రతి ఒక్క పెస్ట్ కంట్రోల్ సర్వీస్ చేస్తాం. బొద్దింకలు, ఈగలు, దోమలు అన్ని అడ్డమైన వేసి వాడతాం. ఒక్క మాటలు చెప్పాలంటే పెస్ట్ అన్ని చూసి మమ్మల్ని ఉత్సవ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.